అందరికీ నమస్కారం. వర్షాకాలం వచ్చిందంటే చల్లటి సాయంత్రాలప్పుడు వేడివేడిగా ఏవైనా స్నాక్స్ తినాలనిపిస్తూ ఉంటుంది. అలా తినాలనిపించినప్పుడు బయట కొనే పని లేకుండా కరకరలాడుతూ క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఉల్లిపాయ పకోడీని చాలా సింపుల్గా బయట దొరికే టేస్ట్ వచ్చేలా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం వెడల్పుగా ఉండే పళ్ళెంలో ఒక కప్పు సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, కావాల్సిన కారానికి తగ్గట్టు ఐదారు పచ్చిమిర్చీలను చాలా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక స్పూను జీలకర్ర కూడా వేసి ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ విడివిడిగా చేసుకోవాలి. అయితే ఇలా కలిపేటప్పుడు మరీ గట్టిగా పిసికేయకుండా పైపైన మాత్రమే కలుపుకోవాలి. మరీ గట్టిగా పిసికేసినట్లయితే ఇందులో నీళ్లు ఎక్కువ ఊరిపోయి ఇందులో శనగపిండి బాగా ఎక్కువ క్వాంటిటీలో వేయాల్సి ఉంటుంది. ఇలా అన్నీ విడివిడిగా చేసుకున్న తర్వాత అరకప్పు శనగపిండి తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే పకోడీ క్రిస్పీగా రావడం కోసం పావు కప్పు వరకు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఈ రెండు పిండ్లు వేసిన తర్వాత పకోడీ క్రిస్పీగా గుల్లగా రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. పకోడీలో వంట సోడా వేసినట్లయితే క్రిస్పీగా రాకుండా పకోడీ మెత్తగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా నూనె మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఈ పిండంతా ఉల్లిపాయల్లో కలిసేలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు గట్టిగా పిసికేయకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా ఇందులో ఉప్పు వేయడం వల్ల కొంచెం తేమ బయటికి వస్తూ ఉంటుంది. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తే మరికొంచెం శనగపిండి వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు ఉల్లిపాయలకి అరకప్పు పైనే శనగపిండి పట్టింది. ఇలా కలిపేటప్పుడు పిండి కొంచెం బైండ్ అవ్వడానికి అవసరమైతే ఒకటి రెండు స్పూన్ల వరకు నీళ్లు వేసి కలుపుకోవచ్చు. అయితే పిండి ఏమాత్రం జారైనా కానీ పకోడీ గట్టిగా కరకరలాడుతూ రాకుండా మెత్తగా వచ్చే అవకాశం ఉంటుంది. పిండి ఇలా కలిపిన తర్వాత ఏమాత్రం లేట్ చేయకుండా పకోడీ వేసుకోవాలి. లేదంటే పిండిలో నుండి తేమ కొంచెం కొంచెంగా బయటికి వస్తూ పిండి లూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత స్టవ్ మీద నూనె పెట్టుకుని నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే పకోడీ వేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ముందు ఒకటి వేసి వేగిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని అప్పుడు ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకుని మిగతావన్నీ వేయించుకోవాలి. నూనె కాగిన తర్వాత ఈ పకోడీలన్నీ వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. మరీ మంట హై ఫ్లేమ్లో ఉంచి వేయించినట్లయితే ఇవి క్రిస్పీగా వేగకముందే త్వరగా రంగు మారిపోయే అవకాశం ఉంటుంది. పకోడీ అంతా వేసుకున్న తర్వాత వెంటనే కదిపేయకుండా ఒక నిమిషం పాటు సెట్ అవనిచ్చి అప్పుడు రెండు వైపులా వేగేలా అటు ఇటు తిరిగేస్తూ వేయించుకోవాలి. ఇలా అన్ని వైపులా తిరిగేస్తూ చక్కగా వేయించుకున్న తర్వాత ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగి ఇందులో నొరగలు రావడం తగ్గగానే కొంచెం కరివేపాకు కూడా వేసి ఇది కూడా వేగిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే.
ఏవైనా కానీ వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ ఎక్కువ బాగుంటాయి. అయితే ఇది గట్టి పకోడీ కాబట్టి మరీ వెంటనే తినకపోయినా కొంచెం చల్లారిన తర్వాత తిన్నా కూడా బాగుంటుంది. అలాగని మరీ గంటల గంటల పాటు చల్లారితే రుచి కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండే ఉల్లిపాయలతో చాలా సింపుల్గా, ఈజీగా, హైజీనిక్గా చేసుకోగలిగే ఈ పకోడీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.